ఇక మనం అయితే ఒకసారి కలిసినాం, నిఖిల్ నన్ను కలిసిన నేను.
అవును
అప్పుడు కూడా అంటే లగమైనాక ఫస్ట్ హీట్ కదా ఇది.
అవును, ఫస్ట్ హిట్.
ఏమంటున్నారు డాక్టర్ అమ్మ,
చాలా హ్యాపీగా ఉంది ఆవిడ.
ఇంకా సూదులు మందులు ఎక్కువ వంచుదామంటుందా?
ఓ అవును, అప్పుడు ఆ టైంలో పాండమిక్ టైంలో పిలిచారు కదా మీరు. యా హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఇంత మంచి హిట్ ఇచ్చాడు. సో దీనివల్ల చారిటీ కూడా చాలా చేయాలి. దేవుడి దయ వల్ల పాండమిక్ అయిపోయింది, కానీ ఎప్పుడు ప్రాబ్లం ఉన్నా కానీ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎప్పుడు ముందుంటారు. And we'll also always be part.
Nikhil అంటేనే జర ఎమోషనల్గా ఉంటాడు, మాట్లాడడానికి అసలు దమ్ము సరిపోతలేదు ఏడాయన. సారీ సారీ అనుకుంటేనే మొత్తం మాట్లాడేస్తున్నాడు, దమ్ పడుతున్నాడు. అంటే అంత జిమ్ బాడీకే ఎలర్జీ సరిపోతలేదు అంటే చూడు.
అంటే ఎనర్జీ కాదు, ఎక్స్పెక్ట్ ఎక్సైట్మెంటే అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఒకటి సత్య బ్రో.
ఎస్గైట్ మేత అది.
ఆ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి పిలుస్తున్నారు జనాలు. అంటే ఇప్పుడు జైపూర్ నుంచి పిలుస్తున్నారు, గుజరాత్ నుంచి పిలుస్తున్నారు, ప్రతి ఈ సిటీస్ నుంచి వస్తుంటే నాకు అది ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కావట్లేదు. బట్ దేవుడి దయ వల్ల మీ ఇప్పుడు అన్నట్టు అనుపమ్ ఖేర్ గారు కానివ్వండి, అందరూ ఇప్పుడు Anupama Parameswaran, everybody is taking responsibility to promote and సినిమాని అన్ని ప్లేసెస్ తీసుకెళ్తున్నారు.
కర్ణ నుంచి
సో
మా మా ముగ్ధనే అడగవు మరి.
ముత్కన, ఇక
ముగ్ద ముగ్ద
ఎవరు మా
ముద్గా అన్నారా ముత్కన?
ముద్దు అనలేదు,
ముత్క అంటే మంచిగా ఎంత ముద్దు కొడుతుంది, దినాంగా
అయ్యా అయ్యా,
ముద్దు కానా,
అనిపిస్తుంది, ముద్దుగా అనిపిస్తుంది, ముద్దు కొడుతుంది,
ఏమనేసి వస్తుంది దానికి ముందు ఏదో మధ్యలో ఏదో మిస్ అయ్యింది. బినామియా ఏదైనా
ముద్దుగా ముద్దుగా బినామా
బినా బినామ్యా
ఏనా ఏమన్నా ముద్దుగా అనిపిస్తుందా?
ముద్దుగా అనిపిస్తుంది అన్న.
అందుకే అందుకే ముగ్ధ అని పెట్టాం పేరు.
ముద్దుగా ముగ్ధ.
ఫెయిల్ విషయానికి వస్తే మళ్ళా అందులోనేమో దేవుణ్ణి నమ్మనట్టు ఉంటాడు కదా ముందు మీరు తీసిన సినిమాలో కార్తికేయల
అందులో దేవుణ్ణి నమ్మద్దు అనే ఉండదు, నాస్తికుడు కూడా కాదు.
అంటే నాస్తికుడు అన్నట్టు.
యాక్చువల్గా ఇంకో చెప్పాలంటే బయట నాస్తికుడు అనే అతని దానికి అర్థం వేరు మారిపోయింది. కానీ నాస్తికుడు అంటే దేవుణ్ణి నమ్మనివాడు కాదు, ఇంకా ఏదో ఉందని అనుకునేవాడు అంతే. సో ఇంకా ఏదో ఉందని, సమ్ ఎక్స్టర్నల్ పవర్ ఉంది అని అంతే.
దేవుడు అంటే ఇంకేదో ఉందని, దేవుడే లేదు అన్నట్టు కాదు.
సో అలా అన్నమాట. బట్ ఇందులో కూడా మనకి ఆయన చెప్పింది ఏంటంటే, సారీ చూడు సినిమా చూస్తే అప్పుడు అర్థమవుతుంది.
సినిమా చూడకుండా ట్విస్ట్లని నువ్వు చెప్పిచ్చేస్తున్నావు బయట.
ఇప్పుడు ఎక్కువ మంది చూడడానికనే కదా ఇప్పుడు మనం లొల్లి పెట్టేది ఇప్పుడు ఇదంతా. అంటే మీ లోపట ఇంకోటి ఇంకో అర్ర కూడా ఉన్నది, చిన్న మెదడు ఇంకా వేరే వేరే ఉన్నది అనేది చెప్పనీకి. అరే డైరెక్ట్గా టూ ఇంటెలిజెంట్ అని ఎట్లా తెలుస్తుంది
Intelligent,
Karthikeya two తీసినప్పుడు ఇంటెలిజెంట్ అర్థమైంది,
కదా చిన్న.
intelligent, next three intelligent.
Three అంటే యాదకొచ్చింది. ఇది మూడో కథ సిద్ధమా? ఇక
మరి చూపించగా
అదే చెప్పిండ్రు కదా, చెప్తుంటేనే వింటున్నా నేను.
కథ ఇప్పుడు నా బ్రెయిన్లో ఉందన్నమాట. సో తర్వాత నాకు చెప్పేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు ఇప్పుడు.
కానీ బ్రెయిన్ ఎక్కడ ఉంది?
ఈ నుంచి ఇక్కడ పో తీసుకెళ్ళు.
బ్రెయిన్ ఎక్కడుంది అంట.
బ్రెయిన్ ఇప్పుడు ఏదో ప్రమోషన్స్ మీద పెడుతున్నాం, హీరో హీరోయిన్ ఒక తాటి మీద తీసుకొచ్చి తిప్పాలి కదా.
మూడో దానికైతే ఇచ్చినావు
హింట్ ఇచ్చా, ఎక్కడ ఉంది ఏం జరిగింది అన్ని హింట్ ఇచ్చా.
బయటి దేశాల దాకా.
బయట దేశాలు మామూలుగా కాదు, Greece, Portugal, Atlantic Ocean.
ఓ ఓ.